Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అనకాపల్లిలో పోటీ చేయబోయే ఎంపీగా పోటీ చేయబోయే అభ్యర్థుల లిస్టులో మన నాగబాబు గారు కూడా జాయిన్ అయ్యారు సార్. సో ఆయన ఇప్పుడు ఒక గందరగోళ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారు. ఎందుకంటే అంతకుముందే టీడీపీ వాళ్ళు అక్కడ నుంచి పోటీ చేస్తున్నారు అన్న వార్తలు వినిపించాయి. ఇప్పుడు నాగబాబు గారు తణుకు రేస్లో ఉన్నట్టు చెప్తున్నారు. మరి ఏం జరుగుతుంది అనకాపల్లిలో? మరి అక్కడ సార్ వైసీపీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, టీడీపీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, జనసేన పరిస్థితి ఎలా ఉంది సార్?
యా, అనకాపల్లి ఇప్పుడు ఇది హాట్ డిస్కషన్ లెక్క వచ్చింది. ఎందుకంటే నాగబాబు స్వయంగా అక్కడ రంగంలోకి దిగాడు. మొన్నటి వరకు అది తెలుగుదేశంలోనే కొట్లాట్లు ఉన్నాయి. తెలుగుదేశంలో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, బుద్ధా వెంకన్న రక్తంతో చంద్రబాబు పాదాభిషేకం కూడా చేశాడు.
అవును.
ఆయన డిమాండ్ ఏంటంటే విజయవాడ వెస్ట్ అన్న ఇవ్వాలి, అనకాపల్లి అన్న ఎంపీ అన్న ఇవ్వాలని. ఇప్పుడు ఏమవుతుందంటే ఆల్రెడీ తెలుగుదేశంలోనే నర్సీపట్నం నుంచి అయ్యన్న పాత్రుడు, ఆయన తెలుగుదేశంలో కొడాలి నానులు 10 మంది పెట్టనమాట. అంత బూతులు తిట్టగలడు ఆయన ప్రత్యర్థుల్ని. జగన్ని అతను తిట్టినట్టు ఎవరు తిట్టుండ్రు. అలాగా తిట్టి అంత గోల్ చేసే వ్యక్తికి ఇవాళ సీటు ఇవ్వకపోతే చంద్రబాబు చాలా సీరియస్గా పరిణామాలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అతనికి అక్కడ నర్సీపట్నం ఆ ఏరియాలో పెందుర్తి అటు పక్కంతా కూడా బలమైన ప్రజల్లో బలమైన ఇది ఉంది, పట్టుంది. సో ఆయన ఇప్పుడు అనకాపల్లిని తన కొడుకు విజయ్కి ఇమ్మని అంటున్నాడు. ఆల్రెడీ విజయ్ ఐటీడీపీ ఇంటర్నెట్ అంటే సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉంటున్నాడు. సో రెండోది, అతను చాలా యాక్టివ్గా రాజకీయాల్లో ఉన్నాడు. అందుకని తను యాక్టివ్గా ఉన్నప్పుడే కొడుకును కూడా రాజకీయాల్లోకి యాక్టివేట్ చేస్తే తను రిటైర్డ్ అవ్వచ్చు అనేది అయ్యన్న పాత్రుడికి ఉన్న అండర్స్టాండింగ్. అందుకని అతన్ని సీటు ఇవ్వమని, తనకేమో నర్సీపట్నం ఎమ్మెల్యే సీటు, కొడుకేమో అనకాపల్లి. కానీ చంద్రబాబు ఏమో ఇద్దరికి ఇవ్వను, నర్సీపట్నం ఇస్తా, మీ ఇద్దరిలో ఎవరో తేల్చుకోండి అని చెప్తున్నాడని అంటున్నారు.
ఓకే.
సో అదొక పక్క. రెండోది, దిలీప్ చక్రవర్తి అని ఒక బిజినెస్ మ్యాన్ తను నాకే ఇస్తాడు చంద్రబాబు అని అతను తిరుగుతున్నాడు ఆల్రెడీ. ఎందుకంటే అతను ఎన్ఆర్ఐ, డబ్బులు బాగా పెట్టుకోగలడు, వ్యాపారవేత్త. సో తను ఇంతకుముందు కూడా ప్రజారాజ్యంలో కూడా పనిచేశాడు. సో తను బాగా డబ్బు ఉంది కాబట్టి తను పెట్టుకోగలడు. చంద్రబాబు స్ట్రాటజీ ఏంటంటే చాలా నియోజకవర్గాల్లో డబ్బున్న వాళ్ళకి సీట్లు ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళైతే కొట్లాడగలుగుతారు జగన్కి వ్యతిరేకంగా అనేది స్ట్రాటజీని చంద్రబాబు ఫాలో అవుతున్నాడు. సో ఆ క్రమంలో ఎన్ఆర్ఐల్ని ఎక్కువగా దింపుతున్నాడు. మనం ఇందాక కూడా చెప్పుకున్నాం, ఇటు గుడివాడలో వెనిగండ్ల రాము కావచ్చు, గన్నవరంలో యార్లగడ్డ వెంకటరావు కావచ్చు, గుంటూరులో కూడా ఒక ఎన్ఆర్ఐని దింపుతున్నాడు అని చెప్తున్నారు. అలాగే చాలామందికి ఎన్ఆర్ఐల్ని కానీ డబ్బున్న సెక్షన్ కానీ చంద్రబాబు దింపుతున్నట్టుగా చెప్తున్నారు. ఆ రకం దిలీప్ చక్రవర్తి కూడా అక్కడ వెళ్ళి చేసుకుంటున్నాడు. ఈ కాంటెక్స్ట్లో బుద్ధా వెంకన్న, విజయ్, దిలీప్ ముగ్గురున్నారు తెలుగుదేశం నుంచి. ఇక జనసేన నుంచి కొణతాల రామకృష్ణ ఈ మధ్యనే జనసేనలోకి చేరాడు. అతను చేరడమే ఎంపీగా కాంటెస్ట్ చేయాలని చాలా కాలం సైలెంట్గా ఉండి మళ్ళీ జనసేనలోకి వచ్చాడు. సో అతను ఉంటే చాలా హెల్ప్ అవుతుంది ఉత్తరాంధ్రలో, వైజాగ్ ఈ ఏరియాలోని పవన్ కళ్యాణ్ కూడా చేర్చుకున్నాడు. ఆయన అక్కడ పోటీ చేయబోతున్నాడు. ఆయనకి విన్నింగ్ అవకాశాలు కూడా బలంగా ఉన్నాయనేది వార్తలు వస్తున్నాయి. సడన్గా రంగంలోకి నాగబాబు దిగాడు. నాగబాబు దిగడంతో ఒకసారిగా జన సైనికుల్లో ఇటు తెలుగుదేశం కేడర్లో ఒకసారిగా షాక్ తగిలిందని చెప్పాలి. ఎందుకంటే ఆయన గత వారం నుంచి అక్కడ ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి కదా, నర్సీపట్నం, పెందుర్తి, మాడుగుల, చోడవరం, అనకాపల్లి, పాయకరావుపేట, యలమంచిలి, ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వెళ్ళి ఆయన అందరినీ కలుస్తున్నాడు. మామూలుగా ఆయన అడిగినప్పుడేమో లేదు లేదు నేను జనరల్గా మొత్తం ఉత్తరాంధ్ర పర్యటన అంతా కూడా ఉంది నాది, సర్వే వాళ్ళ కింది స్థాయిలో నాయకులను కలిసి వాళ్ళ సమీక్షలు జరుపుతున్నానని చెప్తున్నాడు. కానీ ఆయన క్లియర్గా అక్కడ ఇల్లు తీసుకోవడానికి కూడా ట్రై చేస్తున్నాడని చెప్తున్నారు. అక్కడ యలమంచిల్లో ఇల్లు చూస్తున్నారు అనేది చెప్తున్నారు.
ఓకే.
ఎందుకంటే రేపొద్దున ఆయన్ని అవుట్ సైడర్ అంటారు అని అక్కడే ఇల్లు తీసుకుందామని చెప్తున్నారు. ఆల్రెడీ కొణతల రామకృష్ణని నాగబాబు వెళ్ళి బుజ్జగించాడు. తర్వాత నిన్న పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ ఇంటికి తనే వెళ్ళి మాట్లాడినట్టుగా చెప్తున్నారు. కొనతలేమో బయట వచ్చినాక మేము జనరల్గా పొత్తుల గురించి మాట్లాడుకున్నామని చెప్పాడు తప్ప తన సీటు ఏంటి, తనకి ఎక్కడ ఇస్తారు ఏంటి అనేది మాట్లాడలేదు. మరి ఆయన ఏమన్నా వేరే సీట్ ఇస్తారా, లేకపోతే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రాజ్యసభకు పంపిస్తామని చెప్పారా, ఏం చెప్పారనేది తెలీదు. ఏదేమైనా బుజ్జగించేదానికైతే ప్రయత్నిస్తున్నారు. అయితే ఇప్పుడు నాగబాబుకు ఉండే అతిపెద్ద ఛాలెంజ్ ఏంటంటే దిలీప్ చక్రవర్తిని ఇటు అయ్యన్న పాత్రని డీల్ చేయడం. దిలీప్ చక్రవర్తి అయినా కొద్దిగా డీల్ చేయొచ్చు, ఎందుకంటే గతంలో ఆయన ప్రజారాజ్యంలో పనిచేశాడు కాబట్టి దిలీప్ చక్రవర్తితో కొంత నాగబాబు ఆయన కలిసి కూడా గతంలో టూర్లు వేశారు కాబట్టి కొంత పరిచయం ఉంది కాబట్టి నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను నువ్వు తప్పుకో అని మాట్లాడచ్చు. కానీ అయ్యన్న పాత్రుడు వినే టైప్ కాదు. అయ్యన్న పాత్రుడితో శత్రుత్వం ఉంటే నాగబాబుకి డ్యామేజ్ అయితే జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా నాగబాబు నర్సాపురం నుంచి పోటీ చేసి ఓడిపోయాడు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా గెలవకపోతే స్వయంగా పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నయ్య ఓడిపోయాడని రేపు పొద్దున వైసీపీ శ్రేణులు ఇచ్చేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా గెలవాలంటే తనకు ఏమేమి అడ్డంకులు ఉన్నాయనేది నాగబాబు పర్యటన చూసుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు తూర్పు గోదావరి జిల్లాలో రాజమండ్రి నుంచి స్టార్ట్ అయ్యాడు, అక్కడ చూస్తున్నాడు. ఎందుకంటే తూర్పు గోదావరి, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఇటు పిఠాపురం కానీ, రాజమండ్రి రూరల్ కానీ, కాకినాడ కానీ ఇవన్నీ కూడా జనసేన ఖాతాలోకి రావాలని ట్రై చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆల్రెడీ రాజోలు రాజానగరం డిక్లేర్ అయిపోయింది. దానికి సంబంధించి కూడా క్యాండిడేట్ని ఈరోజు రేపు ఫైనలైజ్ చేస్తారని చెప్తున్నారు. సో ఆ రకంగా పవన్ కళ్యాణ్ కూడా టూర్లో ఉన్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో నాగబాబు అక్కడ ఉన్న ప్రధానమైన ఇబ్బందులు వచ్చి ఇటు అయ్యన్న పాత్రుని డీల్ చేయడం, ఇటు దిలీప్ చక్రవర్తిని డీల్ చేయడం, అట్లాగే వైసీపీలో జనసేనలో కూడా కొంతమంది శ్రేణులు నాగబాబును అక్కడ దించడం పట్ల వ్యతిరేకత ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళనందరినీ కూడా నాగబాబు కలిసి బుజ్జగించడం ఇవన్నీ చేస్తున్నాడు. సో ఇన్ని చేసిన నాగబాబుకి అక్కడ గెలుపు అవకాశాలు ఉన్నాయా అనేది ఒక పెద్ద ప్రశ్న. కానీ గతంలో చూసుకున్నప్పుడు తెలుగుదేశం జనసేన ఓట్లు ట్రాన్స్ఫర్ కానీ జరిగితే ఈజీగా నాగబాబు గెలుస్తాడనేది కూడా అంటున్నారు. ఇటు వైసీపీ విషయానికి వస్తే బీసెట్టి సత్యవతి, వెంకట సత్యవతి, ఆమె ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆమెకు మళ్ళీ ఇస్తారా లేదా అనేది వైసీపీ ఇప్పటివరకు తేల్చట్లేదు. ఇంకొక వెర్షన్ ఏమనిపిస్తుందంటే కొప్పుల వెలమ కులానికి చెందిన బూడిద ముత్యాల నాయుడు ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్న డిప్యూటీ సీఎం, ఆయనకి ఇస్తారని ఒక వార్త వైరల్ అవుతుంది. కానీ ఇప్పటివరకు ఏంటంటే అక్కడ ఎవరికి హామీ లేదు. ఈవెన్ మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, ఇప్పుడు కూడా మంత్రిగా ఉన్నాడు ఆయన, అమర్నాథ్ రెడ్డి, ఆయనకు కూడా సీటు ఇస్తారా లేదా గ్యారంటీ చెప్పట్లేదు. సో అక్కడ ఏంటంటే అనకాపల్లిలో 3 సామాజిక వర్గాలు బలంగా ఉంటాయని చెప్తున్నారు. ఒకటి వెలమ, ఒకటి కాపు, 3 గవర. సో ఈ 3 సామాజిక వర్గాల నుంచి ఎక్కువగా అనకాపల్లి నుంచి వెలమలు గెలుస్తూ ఉంటారు అనేది చెప్తున్నారు. 2009లో ప్రజారాజ్యం నుంచి అల్లు అరవింద్ అక్కడ నిలబడి ఓడిపోయాడు, దారుణమైన ఓటమి అది. సో మళ్ళీ ఇప్పుడు అలాంటి స్థితి నుంచి నాగబాబు ఎందుకు వెళ్తున్నాడు అన్న చర్చలు కూడా నడుస్తున్నాయి. కానీ నాగబాబు ఆలోచించేది ఏంటంటే అప్పుడంటే పొత్తులు లేవు కాబట్టి ప్రజారాజ్యం ఓడిపోయింది, ఇప్పుడు 2 పార్టీలు కలుస్తున్నాయి కాబట్టి వైసీపీని ఎదుర్కోవడం ఈజీ అవుతుంది. గతంలో నర్సాపురంలో కూడా 3 పార్టీల 3 ముక్కలాట్లో ఈయన ఓడిపోయాడు. ఇప్పుడు ఆ 2 పార్టీల ఓట్ షేరింగ్ అని కరెక్ట్గా జరిగి అక్కడ తెలుగుదేశం నాయకులు కూడా జనసేనకు సపోర్ట్ చేస్తే గెలుపు ఈజీగా అవుతుంది, మనం ఈజీగా ఎంపీ అయిపోవచ్చు అన్నది నాగబాబు ఆలోచిస్తున్నట్టుగా ఉంది. అందుకని యలమంచిల్లో ఆయన రూమ్ ఇల్లు చూస్తున్నారు. ఆల్రెడీ ఒక జనసేన నాయకుడి ఇల్లుని కూడా ఓకే చేశాడని చెప్తున్నారు. అది కూడా ఈ వీక్లో ఫైనలైజ్ అయిపోతుంది. సో ఇప్పుడు వాళ్ళు ప్రధానంగా ఏం ఫోకస్ చేస్తున్నారంటే పొత్తుల్లో ఆల్రెడీ తెలుగుదేశం నుంచి వీళ్ళకి కొన్ని హామీలు వచ్చాయి, కొన్ని కొన్ని నియోజకవర్గాలు మీకని. సో అక్కడ వెళ్ళి వీళ్ళు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కూడా స్టార్ట్ చేశాడు మొన్నటి నుంచి కింది స్థాయిలో నాయకులను పోయి కలవడం, ఎక్కడెక్కడ ఏ అసంతృప్తులు ఉంటే డైరెక్ట్గా వాళ్ళని పిలిచి మాట్లాడడం, త్యాగాలకు సిద్ధం కావాలని చెప్పడం, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు, గ్రౌండ్ లెవెల్లో చేస్తున్నాడు. సో ఆయన టూర్ కూడా మళ్ళీ రెజ్యూమ్ అవుతుందని చెప్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో పవన్ కళ్యాణ్ నాగబాబుని గెలిపించుకోవడానికి ఏమేమి చేయబోతున్నాడు అక్కడ అనకాపల్లిలో అయితే నాగబాబు నిలబడడం అయితే కన్ఫామ్ అయిపోయింది. సో ఈ కాంటెక్స్లో నాగబాబుని గెలిపించుకోవడానికి ఆయన ఎలా ప్రయత్నించబోతున్నాడు అనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.